అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మంత్రాలు చెప్తూ ఉంటే ఆ ఈ మంత్రం ఫలిస్తుందా లేదా అన్న అపనమ్మకం కొంతమందికి ఉంటుంది. కానీ నా దగ్గర లలితా సహస్రనామాలు నేర్చుకుంటున్నటువంటి ఒక పెద్ద ఆవిడకి, ఆవిడ జ్యోతిష్య పండితురాలు, జాతకాలు కూడా వేస్తూ ఉంటారు ఆవిడ. ఆవిడ దగ్గరికి ఒక అతను ఇంకా అన్నీ కోల్పోయిన వాడు ఎలా అయితే వస్తాడో, అంటే పూర్తిగా మునిగిపోయాడు, అప్పులలో కూరికిపోయాడు అనమాట. ఇంకా లేవడానికి కూడా శక్తి లేదు. అలాంటి పరిస్థితులలో వచ్చి అన్నాడంట, అమ్మా నేను ఇంక బతకలేను, నాకు చచ్చిపోవాలని ఉంది, ఈ అప్పుల ఊబిలోంచి నేను ఎలా బయటపడగలను, నాకు వేరే దారేది, నాకు ఏదైనా మార్గం ఏదన్నా ఉందా, లేకపోతే నాకు చచ్చిపోవడమే శరణ్యం అని చనిపోవాలి అన్న ఒక నిర్ణయం తీసుకుని వచ్చాడనమాట. ఆవిడకి వెంటనే మన ఛానల్లో చెప్పుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రం గుర్తొచ్చింది. వెంటనే, ఒరే అబ్బాయి నువ్వు అలా మాట్లాడకురా, నీకు నేను మా గురువు గారు ఇచ్చిన, ఆవిడ నన్ను గురువు గురువు అంటుందిలేండి, నేను వయసులో చిన్నైనా ఆవిడకి ఏదో అభిమానం కొద్దీ, నేనేమి గురువుని కాదు, ఊరికినే లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, సౌందర్య లహరి ఇలాంటివన్నీ కూడా నేర్పుతూ ఉంటాను అంతవరకే. ఆవిడ అభిమానం కొద్దీ ఆవిడ అలా అంటారంతే. మా గురువుగారు చెప్పారురా ఈ మంత్రం, నువ్వు ఈ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు వెయ్యి నూట పదహారు సార్లు చెయ్యి, ప్రతిరోజు కూడా వెయ్యి నూట పదహారు సార్లు చెయ్యి, ఇంకా ఎక్కువ చేసినా కూడా మంచిదే. అంటే నీ సమస్య తీవ్రత ఎక్కువగా ఉంది, నువ్వు వెయ్యి నూట పదహారులు అని చెప్పినా నువ్వు అంతకంటే ఎక్కువ చేసావనుకో, పెంచుకుంటూ వెళ్ళిపో, ప్రతిరోజు కూడా ఆ సంఖ్య పెంచుకుంటూ వెళ్ళు. ఎంత ఎక్కువ చేస్తే నీ సమస్య అంత చిన్నదైపోతుంది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆ మంత్రం జపించే తీరాలి అని చెప్పి చెప్పారట. చెప్పడమే కాదు, ఆ మంత్రం కూడా ఆ ఆయన ఆవిడ దగ్గరికి వచ్చినటువంటి అతనికి ఇచ్చి పంపించారు. వెంటనే అతను ఆ మంత్రం చేయడం మొదలుపెట్టాడు. చేయడం మొదలుపెట్టిన మూడు నాలుగు రోజులు అయిందో లేదో, వెంటనే ఒక వారం అయిందో మరి ఈవిడికి ఈవిడ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి, అమ్మ నా మనసులో మార్పు వచ్చింది, ఇప్పుడు నాకు చచ్చిపోవాలని లేదు, మానసికంగా ధైర్యం వచ్చింది, ఇప్పుడు నేను నా అప్పుల ఊబిలోంచి ఎలా బయటపడాలో నేను మార్గం చూపిస్తాను అంటే ఈవిడ అన్నారు, ఆ మంత్రాన్ని మాత్రం పట్టుకుని వదలకు, పట్టుకుని చేస్తూనే ఉండు, దాంట్లో ఆ వీడియోలో ఎలా చెప్పారో అలా నియమాలు పాటిస్తూ నువ్వు వీలైనన్ని ఎక్కువ సార్లు చేస్తూనే ఉండు అని చెప్పి పంపించేశారు. ఆ మంత్రమే హరిమర్కట మర్కటాయ నమః.
ఆంజనేయ స్వామి యొక్క దివ్య మంత్రం. మీరు అలా అంటారా? నాకే జరిగింది అలాంటిది. నేను ఆ మంత్రాన్ని ఈ స్టార్ట్ చేయడానికి ముందు అనుకున్నాను, నేను ఈ మంత్రాన్ని మొదలు పెడుతున్నాను, నాకైతే నువ్వు దర్శనం ఇవ్వాలి, ఎలా ఇస్తావన్నది నాకు తెలియదు. నేను మంత్రం మొదలు పెడుతున్నాను కాబట్టి నాకు ఈ మంత్రం నేను సరైన వేలోనే వెళ్తున్నానని తెలియడానికి నాకు నువ్వు దర్శనం ఇవ్వాలి అని చెప్పారు. అయిపోయింది, పూజ అయిపోయింది. మా అమ్మాయి లేచింది. లేచి బయటికి వెళ్ళి పిలుస్తోంది, నాన్న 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 అని. ఏంటా అంటే, నాన్న అదిగో నాన్న కోతి అని, అంటే వానరం. ఆంజనేయ స్వామి నాకు ఆ రకంగా ఒక దృష్టాంతం చూపించారు. వెంటనే నేను బయటకు వచ్చి చూశాను. అది లిప్త కాలం పాటు కనబడింది, మళ్ళీ ఎలా వెళ్ళిపోయిందో మళ్ళీ వెళ్ళిపోయింది. అది ఒక్కటే వచ్చింది. అసలు మామూలుగా సామాన్యంగా ఏ కోతి ఒకటి రాదు, గుంపులు గుంపులుగాను ఇంకో రెండు మూడు కోతులు కలిసో వస్తాయి. అలాంటిది ఒకే ఒకటి వచ్చింది, కనపడింది, వెళ్ళిపోయింది. అంటే ఈ మంత్రం చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మనం ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక, ధర్మబద్ధమైన కోరిక ఏదైనా సరే. ఒక ఆవిడ నిన్న మెసేజ్ పెట్టారు ఇవాళే, హరి మర్కట మర్కటాయ నమః అన్న నామం చేస్తుంటే మా అమ్మాయికి ఇంకా ఉద్యోగం రాలేదు అని. అసలు ప్రొనౌన్సియేషన్ రాంగ్గా ఉంది, మరకత మరకత అని ప్రొనౌన్సియేషన్ వచ్చింది. అలా కాదు, మీరు క్లియర్ ప్రొనౌన్సియేషన్తో ఇలాగే హరి మర్కట మర్కటాయ నమః క్లియర్గా ఆ ఉచ్చారణ క్లారిటీ ఉండాలి, క్లియర్గా చదవాలన్నమాట. అందుకని ఒకటికి పదిసార్లు మంత్రాన్ని వినండి, విని బాగా ఆ మంత్రాన్ని అభ్యాసం చేయండి. ఖచ్చితంగా మీకు కూడా అద్భుతాలు జరుగుతాయి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.